He's rising from the ashes, he's the beast. Watching him is more than a feast. There is no one yet that can defeat. Bimbisara is the demon you meet.
Very good morning to you all. April పద్దెనిమిదిన మా సినిమా అర్జున్ సన్నాఫ్ వైజయంతి విడుదలవుతుంది. మీరందరూ చూసి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారి దర్శనం జరిగింది, ఆయన ఆశీస్సులు తీసుకున్నాం. ఏప్రిల్ పద్దెనిమిది మీ ఆశీస్సుల కోసం వెయిట్ చేస్తున్నాను. ఈ సినిమా డెఫినెట్గా మీకు గుర్తుండిపోయే సినిమా అవుతుందండి. నేను టీజర్ లాంచ్ అప్పుడు చెప్పాను, డెఫినెట్గా మీ అందరి మనసులకు హత్తుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సినిమా చూస్తే డెఫినెట్గా అంటే ఫస్ట్ షో మన మదర్స్తో చూడకపోయినా ఇంటికి వెళ్ళి మన అమ్మల్ని మన తల్లిదండ్రులను తీసుకొచ్చి వాళ్ళకి డెఫినెట్గా మీరు చూపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఏమైనా క్వశ్చన్సా? చెప్పా కదండి, వస్తున్నారు.
బింబిసార తర్వాత లెవెల్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ మూవీ, ఇది ఎమోషనల్గా ఉంటుంది.
Yeah, it's very emotional film అండి. అంటే ఇందాక శ్రీకాంత్ గారు చెప్పినట్టు మన చాలా సినిమాల్లో తండ్రి కొడుకుల మధ్య విభేదాలు రావటం, ఒక ఐడియాలజికల్ డిఫరెన్సెస్ రావటం, లేకపోతే మిస్అండర్స్టాండింగ్ ఉండటం, ఇప్పటివరకు మన తెలుగు సినిమాలన్నీ అలానే జరిగినాయి. But this is the first of its kind film where a very strong mother, ఒక ఎన్నో అంటే ప్రతి మదర్ ప్రతి పేరెంటు పిల్లల మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారండి. అది తప్పులేదు, అది మన definitely it's right for them. ఇప్పుడు వాళ్ళు పెట్టుకున్న ఆశలు నెరవేరకపోతే ఏమవుతుంది, what went through both of them, వాళ్ళిద్దరి మధ్య సంఘర్షణ ఏంటి, ఏం టాపిక్, ఏం జరిగింది, అదంతా మీరు సినిమాలో చూస్తారు. So it's definitely first time mother and son conflict film ఇది. యా
అంటే విజయశాంతి మేడం తల్లి పాత్రతో పాటు పోలీస్ అధికారిగా కూడా నటించింది.
ఉమ్.
చాలా రోజుల తర్వాత మళ్ళా
అంటే ఆ, కథ చెప్పినప్పుడే ఆ, డైరెక్టర్ గారు మేము మాట్లాడుకున్నప్పుడు ఒక విషయం మేము అనుకునే వాళ్ళం అండి. అంటే ఆయన కథ రాసింది కూడా అలానే ఆలోచనలో రాశారు. ఇప్పుడు కర్తవ్యంలో విజయశాంతి గారు మనందరికీ ఎన్- ఎన్నో సంవత్సరాల నుంచి గుర్తుండిపోయింది. One of the like no ఆవిడ I think it made a lady super star అన్న ట్యాగ్ తీసుకొచ్చిన సినిమా కర్తవ్యం. ఆ, అప్పటి వరకు ఒక స్ట్రాంగ్ ఉమెన్ ఒక పోలీస్ ఆఫీసర్ పాత్ర వేస్తున్నారా లేదా నాకు పెద్ద గుర్తులేదు, కానీ it was the first of its kind film. So ఇప్పుడు అంత స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్, అంత ఒక ఆవిడ ఎథిక్స్ ఉండి లైక్ you know ఒక పోలీస్ అధికారిగా కానీ ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఉండే మదర్కి ఒక సన్ పుడితే అతని పేరు అర్జున్ అయితే ఏంటి, వాళ్ళిద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్ ఎలా ఉంటుంది అని మేము టీజర్లోనే చెప్పాం. అదే మా ఈ సినిమా.
రిలీజ్ ఏడ ఉండబోతుంది సార్?
హైదరాబాద్లో ఉండబోద్దండి, ఇంకేం అనుకోలేదండి. అంతేనా? Thank you. A group photo. పైన స్వామివారిని అదే కోరుకుంటామండి. ఆయన ఎప్పుడు you know ఆ స్టోరీ ఇస్తారో, ఆయన ఎప్పుడు తలుచుకుంటాడో అప్పుడే జరుగుతుంది. సో సో పైన స్వామివారిని అడగాలి మనం.
అన్నా, మీరు ఎన్టీఆర్ అన్న నటిస్తారన్నా?
ఏమన్నావమ్మా?
మీరు ఎన్టీఆర్ అన్న ఒక సినిమా ఎప్పుడు వస్తున్నా?
స్వామివారిని అడగండి. నిజంగా అంటే see it is all fate. So రాత ఉంటే డెఫినెట్గా జరుగుద్ది. యా, ఇస్తున్నామండి, ఫొటోస్ కోసం వచ్చింది.
నా వన్ ఫోటోనా?